Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, ఒంటరి సమయములో, నిద్రించే సమయములో, ఎవరు లేనటువంటి పరిస్థితులలో మన ఆలోచనలు, మన కంటి చూపు, మన హృదయము దేవుని ముందు ఎలా ఉండాలి. ఒంటరిగా ఉన్నటువంటి దావీదు జీవితంలో చూసినట్లయితే యుద్ధము జరుగుతున్నట్టు పరిస్థితులలో ఒంటరిగా ఉన్నప్పుడు ఆ యొక్క చేయరానటువంటి కార్యము చేయుటకు సాతాను అతని హృదయాన్ని ప్రేరేపించింది. దేవుని వాక్యం అంటుంది, ఒంటరిగా ఉన్నప్పుడు మన కంటి చూపును, మన యొక్క ఆలోచనలను చాలా జాగ్రత్తగా భద్రముగా కాపాడుకోవాలి. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడు నిద్రించే సమయంలో ముందు దేవునికి భయపడాలి. భయము నొంది పాపము చేయకూడదు. భయము అంటే దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను ఒంటరిగా ఉన్నా కానీ నా పక్కన ఇప్పుడు దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు దేవుడు. నేను ఆలోచించే ఆలోచనల విషయంలో, నా కంటి చూపు విషయంలో, నా యొక్క హృదయము విషయంలో నేను దేవునికి లెక్క అప్పగించవలసిన దినం ఒకటి ఉన్నదని దేవునికి భయపడి బహు జాగ్రత్తగా మనము ఉండాలి. కాబట్టి ఈ ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మీ హృదయంలో ధ్యానము చేయాలి. నువ్వు చదివినటువంటి వాక్యాన్ని పదే పదే ధ్యానము చేయాలి. నువ్వు విన్నటువంటి వాక్యాన్ని పదే పదే ధ్యానము చేయాలి. నీ హృదయంలో దేవుడు ఒక తలంపు పెట్టినప్పుడు దాన్ని పదే పదే నువ్వు గుర్తు చేసుకుంటూ ఆలోచి ఆలోచిస్తూ నెమరు వేస్తూ ఉండాలి. అలా చేసినప్పుడు ఎటువంటి సాతాను యొక్క ఆలోచనలు నీ మీదకి రాకుండా పరిశుద్ధాత్మ దేవుని కృప మన తలంపులకు, మన కంటి చూపుకు కావలిగా ఉంటుంది. కాబట్టి ఈ దినము నుండి మనము చూసే విషయంలోను, వినే విషయంలోను, మన కంటి చూపు విషయంలోను బహు జాగ్రత్త కలిగి మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే వారముగా, దేవుని యొక్క వాక్యానుసారముగా మనము జీవించే వారముగా ఉందుముగాక. అలాంటి కృప ప్రభు మనందరికీ ఈ దినము దయచేయునుగాక. ఆమేన్.